Maharashtra ఫలితాలు మహావికాస్ అఘాడీలో అయితే చిచ్చురేపుతున్నట్టే కనిపిస్తోంది. ఇక congress పార్టీ చేసినటువంటి తప్పిదమే ఇక మన పుట్టి ముంచిందని చెప్పేసి యూబీటీ శివసేన అయితే మండిపడుతున్నటువంటి వార్తలు అయితే రెగ్యులర్గా అయితే కనిపిస్తున్నాయి. congress పార్టీ అతి విశ్వాసమే ముంచింది అని చెప్పేసి ఇక శివసేన నేతలు, యూబీటీ సంబంధించినటువంటి శివసేన నేతలు ఆరోపిస్తున్నారంట. maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో మహావికాస్ అఘాడి పరాజయంపై congress పార్టీయే తప్పని కూడా వాళ్ళు నిందిస్తున్నటువంటి నేపథ్యం ఉంది అంట. ఆ పార్టీ అతి విశ్వాసమే ఆ విజయం సాధించలేకపోయామని ఆరోపిస్తున్నారంట. ఎన్నికల ముందు ఆ పార్టీ వివరించిన తీరును కూడా తప్పుపడుతున్నారంట. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన హర్యానా ఎన్నికల్లో ఇండియా కూటమి ఓడిపోయింది. అక్కడ చేసినటువంటి తప్పులే Maharashtra లోనూ చేసిండ్రు, దానివల్లనే ఇక్కడ కూడా ఓడిపోయినామన్నటువంటిది కూడా చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక అస్సాం పార్టీ మితిమీరిన విశ్వాసం ఎన్నికల ఫలితాల్లో ప్రతిబింబించింది. సీట్ల పంపకాల చర్చల సమయంలోనూ పార్టీ వైఖరి మమ్మల్ని ఎంతో బాధించింది. ఉద్ధవ్ ఠాక్రేను ముందుగానే సీఎం క్యాండిడేట్గా ప్రకటించుంటుంటే ఇట్లాంటి ఫలితాలు వచ్చేటి ఉండేటివి కాదు. congress తీరు ఎంఏ అవకాశాలను కూడా దెబ్బతీసింది అన్నటువంటిది. మొత్తం మీద అయితే అక్కడ congress పార్టీ లేదనుకుంటే శివసేన యూబీటీ లేదంటే ఎన్సీపీ శరద్ పవార్ కూటమి అనేటువంటిది ఓటమి పాలి చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి నేపథ్యంలో మరి ఆ కూటమి ఎన్ని రోజులు కంటిన్యూ అవుతుంది అన్నటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక ఆల్రెడీ యూబీటీ శివసేన అయితే విమర్శల పర్వం అయితే స్టార్ట్ చేసింది.